యాక్చువల్కి మీ పిల్లలకి ప్రాబ్లం ఏం లేదు, కావాలనే మీరు చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. సో దానికి మీరేమంటారు?
అయితే మనము పిల్లల పేరు చెప్పుకొని
మీరు ఎంత పాట చేయించడానికి కూడా మీ దగ్గర డబ్బులు లేని రోజు గుర్తున్నాయి మీ దగ్గర? అప్పు చేసి మరి మీరు ఆ పాట రికార్డింగ్ కోసం వెళ్ళారు, గుర్తుందా మీకు?
నిజంగా ఇది మాత్రం వాస్తవం. అనిత అనిత ఓ వనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన. నాకు ఎవరైనా అవకాశం ఇస్తే రమ్మంటే అడిగి పోవడానికి చేజారిపోయింది, ఇక అయిపోయింది, ఇక డిప్రెషన్కి వెళ్ళిపోయి డ్రింక్ అడిక్ట్ అయ్యి ఇక చచ్చిపోదాం.
హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను మాత్రం మంచిగున్నా, కిరాకున్నా, బిందాస్ ఉన్నా. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికి చాలా చాలా thanks అండి. అన్న నమస్తే, ఎట్లున్నారు?
బాగున్నా బ్రదర్, నువ్వు బాగున్నా?
నేను సూపర్ ఉన్నాను. రోజుల తర్వాత మిమ్మల్ని కలవడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్న. చెప్పాలంటే యాక్చువల్లీ అన్నది మా ఊరే. సో అన్నని చిన్నప్పటి నుంచి కలిసి నేను అన్నతో తిరిగేటోని, అన్న పాటల గురించి రికార్డింగ్ గురించి నేను రెగ్యులర్గా వెళ్ళేటోని. అన్న గుర్తుందా మీకు ఆ టైంలో నేను మీ గురించి వచ్చేటోని?
ఊళ్ళో చేసిన ఆ చిన్నప్పుడు నేను చేసిన ప్రతి ఒక్క పని నా అంటే సరదాగా గడిపిన రోజులు ఫ్రెండ్స్తో కానీ, అక్కడ ఉండే మన ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, అలాగే ఊరంతా చుట్టాలి మనకు. ఎందుకంటే మనం ఒక కళాకారునిగా నన్ను చాలా అభిమానించే వాళ్ళు, ఆదరించేవాళ్ళు. మన ఊర్లో మేము క్యాస్ట్ పరంగా మేము కొంచెం తక్కువ క్యాస్ట్ వాళ్ళం అయినా కానీ ప్రతి ఒక్కరు నన్ను ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు. మన ఊర్లో క్యాస్ట్ ఫీలింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అన్ని ఊర్లలో కాకుండా ఊరంతా ఒక ఏంటంటే బంధువుల్లాగా ప్రతి ఒక్కరు ఒక మంచి రిలేషన్స్ తోటి, ప్రేమానురాగాలతోటి వాళ్ళను బంధుత్వాలు అంటే ఎట్లా అంటే ఒక రిలేషన్గా చిచ్చా కాక అని పిలుచుకోవడము, మామ అని ప్రతి ఒక్కరిని సంబోధించడము, అట్లా బాగా అందరి ఒక ప్రతి ఒక్కరి ఇంట్లో వ్యక్తి లాగానే నన్ను అభిమానించిళ్ళు, నన్ను ఆదరించిళ్ళు. నేను చేసే ప్రతి పాటకు కానీ, నాకున్న ప్రాబ్లమ్స్ కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు.
మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ ఇప్పటి మీతో కలుస్తున్నారన్న? మామూలుగా మాట్లాడుతున్నారా?
ఉంటారు, ఫోన్లో టచ్లో ఉంటారు. నేను మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల ఊరిని వదిలిపెట్టి, ఎందుకంటే తెలుసు నా కోసం అప్పుడు రికార్డింగ్స్ ఉన్నప్పుడు నువ్వు సినిమా అప్పుడు హైదరాబాద్కు రమ్మంటే నువ్వు నాయనక బండి, నాకు డ్రైవింగ్ రాదంటే.
అవును అవునన్న, అప్పుడు మీ పాట మీ సినిమా కోసం నేను మీ బండి కూడా డ్రైవ్ చేస్తాను, గుర్తుందా?
యథార్థ ప్రేమ కథ అనే మూవీ అప్పుడు తమ్ముడు కూడా నాకు సపోర్ట్గా, నువ్వు మన చనిపోయిన అరుణ్ రెడ్డి పాప మన మిత్రుడు అరుణ్ రెడ్డి కోసం నువ్వు ఒక పాట కూడా చేయించినావు
అవును అవును అన్న వాని కోసం జ్ఞాపకార్థం కోసం నేను కూడా ఒక పాట ప్రొడ్యూస్ చేశాను.
అవును, ఆ విషయం కూడా మంచి మిత్రుడు, పాప హెల్త్ బాగాలేక చనిపోయిండు. మీరు ఉన్నారు ఇంకా చాలా మంది మన ఊర్లో ప్రతి ఒక్కరు నన్ను అభిమానించేటోళ్ళే. నా నా మీద ఎప్పుడు కానీ వాళ్ళు అరిచింది లేదు, గొడవకు వచ్చింది లేదు, నేను ఎవరితో గొడవ పెట్టుకుంది లేదు.
ఉమ్.
ఊరు ఊరందరితోటి నేను ఎప్పుడు పోయినా హ్యాపీగా ప్రేమగా పలకరిస్తూ వాళ్ళ ఆశీర్వాదాలే, వాళ్ళ దీవెనలు, వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చిన.
అన్న మీకు ఇంకోటి ఇంకోటి ఏంటంటే మీకు ఆ రోజులో గుర్తుందా, టూ థౌజండ్ ఎయిట్లో మీరు ఎంత పాట చేయించడానికి కూడా మీ దగ్గర డబ్బులు లేని రోజు గుర్తున్నాయి మీ దగ్గర? అప్పు చేసి మరి మీరు ఆ పాట రికార్డింగ్ కోసం వెళ్ళారు, గుర్తుందా మీకు?
నిజంగా ఇది మాత్రం వాస్తవం. ఇప్పుడు ఎందుకంటే
ఆ టైంలో నేను మీతోటి మీ బండి మీద, అపాచి బండి మీద మన ఇద్దరం కలిసి మహబూబ్నగర్ వెళ్ళాం.
రికార్డింగ్ లలిత ఆడియోస్ మనకు మహేందర్ ఉన్న మన శుక్రల మహేందర్ సంజయ్ వాళ్ళ అన్న రాజేష్ అన్న అని ఉంటాడు.
ఉమ్.
అనిత పాటకు రికార్డింగ్ డబ్బులు లేకపోతే అసలు అన్ననే ప్రొడ్యూస్ చేసేది ఉండే, కానీ అప్పుడు అన్న ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయిండు. అప్పుడే అన్న ప్రొడ్యూస్ చేస్తే ఆ పాటకి ఇప్పుడు మా మేమంతా ఒక రేంజ్లో ఉంటుంది. అంటే ఒకటే పాట కోటిన్నర బిజినెస్ జరిగింది. అది బయట వాళ్ళు సంపాదించుకున్నారు ఆ పాటను. కానీ మనం కూడా అనిత పాట అనేది బిజినెస్ కోసము దేనికోసము చేసిన పాట కాదు. అప్పుడు సరదాగా నాకు డిగ్రీలో ఒక అమ్మాయి నచ్చిన అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి కోసం పాడుకున్న పాట అది అనుకోకుండా వైరల్ అయింది.
నీ నిన్న పాట అనిత వంత పాటను ఒక్కసారి అన్న ఒక్కసారి మా సబ్స్క్రైబర్ కోసం ఒక్కసారి ఆ పాట పాడి వినిపించరా అన్న?
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన.
అనిత.
అవకాశం ఇస్తే రమ్మంటే అడిగి పోవడానికి బస్ కిరాయి లేని పరిస్థితి.
అవును
ఎందుకంటే అప్పుడు ఫోన్పే గూగుల్ పే కూడా లేకుండే, బ్యాంక్ అకౌంట్ లేకుండే. ఆ ప్రోగ్రామ్ ఉంది నాగరాజు ఇక్కడికి ఇక్కడికి రావాలంటే ఆడికి పోవడానికి ఫస్ట్ బస్ కిరాయి లేకుండే.
అవును, అప్పుడు మీరు ఐదు వందలకు రెండు వందల రూపాయలు పాట పాడిన రోజులు కూడా ఉన్నాయి. అవునా?
బీర్ తాగితే పాట పాడిన రోజులు ఉన్నాయి తమ్మి, ఉన్న ముచ్చట చెప్తాను.
అవును అవునన్నా, కరెక్ట్ కదా.
ఇప్పుడు నీకు తెలియని ముచ్చట ఉన్నది.
అవును
అదే మారమ్మ చెట్టు కింద రోజు కళ్ళు తాక్కుంటా గౌనీళ్ళ పొంటి తిరుగుకుంటా, అదే గౌనీళ్ళ పొంటి తిరుగుకుంటా.
అవును, అదే బండి మీద తిరుగుతుండే మనం. ఉమ్.
అంటే అప్పుడు అవ్వయ్య మీద బతికేటోళ్ళం మనం పెళ్ళి కాకముందుకు.
అవును.
వాళ్ళు వాళ్ళు పెట్టింది, వాళ్ళు ఇచ్చిన పైసలు వాళ్ళతో అబద్ధాలు చెప్పు, అమ్మ ఫీజు కట్టాలి, ఎగ్జామ్ ఫీజు కట్టాలంటే వెయ్యి రూపాయలు ఎగ్జామ్ ఫీజు అయితే మనం ఏం చేసేది, మనం ఆడ ఉన్న ఏజ్ అసలు వెయ్యికి ఇంకో వెయ్యి ఎక్కువ అడిగేది ఏంది మన ఖర్చులకు, తాగుడుకు, తినుడుకు.
ఉమ్. అవును అవును
అట్లా అమ్మ నాన్న మోసం చేసిన రోజులు చాలా ఉన్నాయి.
అవును.
అవి ఆ తప్పులన్నీ ఇప్పుడు తెలుసుకొని ఇప్పుడు వాళ్ళని మంచిగా చూసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అనిపిస్తుంది అమ్మ నాన్న లేకపోతే మనం ఇంత పెద్దోళ్ళం అవుతామా, వాళ్ళు ఇంత కష్టపడితే మనం ఇంత
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఎందుకంటే తల్లిదండ్రులు లేకపోతే మనం ఈ స్థాయిలో ఉండేటోళ్ళం కాదు. అసలు చెప్పడానికి ఎట్లా అంటే ఎక్కడైనా ఏ ఆటోలో అయినా, ఏ కార్లో అయినా, ఏ బస్సులో ఎక్కడ పోయినా కానీ ఇదే పాట పెడుతుండే అన్న. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా ఈ పాట ఎంత వైరల్ అవుతుందని.
అసలు నేను సరదాగా నాకు అప్పుడు ప్రేమలో ఉంటే ఎట్లుంటుందంటే వాళ్ళ ఫీలింగ్స్, ఆ బాధలు ఎట్లా ఉంటాయి అనేది ఒక పాట రూపకంలో రాసి దాన్ని బయటకు తీసుకురావడానికి ఒక రెండేళ్ళు ఉన్న చదువు పక్క పెట్టి, డిగ్రీ డిస్కంటిన్యూ అంటే ఫెయిల్ అయ్యి అమ్మాయి ఊరికే గుర్తొచ్చి ఎగ్జామ్స్ కూడా సరిగ్గా రాయకపోవడం, అట్లా పాట కోసం బాగా కష్టపడ్డావు. ఎట్టకేలకు పాట బయటకు వచ్చింది. దాని తర్వాత మంచి పేరు అయితే వచ్చింది.
ఓకే
కమర్షియల్గా మనం దాని మీద సంపాదించుకున్నది ఏం లేదు, కానీ ఇప్పుడు ఆ పాటే మనకు అన్నం పెడుతుంది, ఆ పేరే మనల్ని కాపాడుతుంది. దానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ పాటను పదిహేను సంవత్సరాలు అయినా కూడా ఆ పాటను ఇంకా ఎవరు మర్చిపోలేదంటే నాకు కూడా అసలు నేను thanks. అసలు ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా అసలు. ఎందుకంటే నేనున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే చాలా దరిద్రం అనుభవించింది. అంటే ఎట్లా అంటే సినిమా ఫ్లాప్ అయిపోయింది.
ఓకే సో చరణ్ రాజ్ అప్పుడు మీకు అవకాశం ఇచ్చారు కదన్న, ఎందుకు అసలు ఆ సినిమా అట్లా ఎందుకు ఫెయిల్ అయింది అసలు, రీజన్ ఏంటి?
సినిమా అంటే ఫ్లాప్, సినిమా ఫ్లాప్ అనకూడదు కానీ సినిమాని అనుకున్న టైంకి రిలీజ్ చేయలేకపోయింది.
ఓకే
అప్పుడు తెలంగాణ ఆంధ్ర ఉద్యమం ఆ గొడవలలో పడి సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు ఆగిపోయినాయి. సినిమా అనౌన్స్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత సినిమా రిలీజ్ అయింది. యాక్చువల్లీ సినిమా అనౌన్స్ చేసినప్పుడే తొందరగా సినిమా బయటకు తీసుకొస్తే ఆ భూమి మీదనే సినిమా మంచిగా నడుచు, డబ్బులు వచ్చు, ఆయన పెట్టిన డబ్బులు వచ్చి. అయినా కానీ పాట మీదనే బిజినెస్ చేసిర్రు అందరూ. ఒకటే పాట కోటిన్నర బిజినెస్ జరిగింది. ఆయన సినిమాకు పెట్టిందే బడ్జెట్ ముప్పై నుంచి నలభై లక్షల మధ్యన పెట్టింది. చిన్న సినిమా అది, చిన్న బడ్జెట్ సినిమా కావచ్చు. అంటే ఆయన మనకు సినిమా రిలీజ్ అయిన తర్వాత కారు, హైదరాబాద్లో ఫ్లాట్ అది దాన్ని అగ్రిమెంట్ చేసి మనకు ఫైనాన్షియల్గా హ్యాండ్ ఇచ్చిండు.
ఓకే
హైదరాబాద్లో ఆ కష్టాలు అనుభవించలేకనే ఇక నేను ఎక్కడుంటే నాతో కాదని చెప్పేసి ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత
కొన్ని రోజులు హన్మకొండలో కూడా ఉన్నారు, పాండవ కూడా పెట్టుకున్నారు అన్నారు కదా. సో అది ఎన్ని రోజులు నడిపించారన్న ఈ స్ట్రగుల్స్ తర్వాత?
ఒక త్రీ ఇయర్స్ స్ట్రగుల్స్ ఏంటంటే విపరీతమైన స్ట్రగుల్స్, అవకాశాలు లేవు, ప్రోగ్రామ్స్కి వెళ్ళట్లేదు.
ఓకే
ఇక పిల్లలకు చూస్తే పిల్లలకు మాటలు రావట్లేదని డిసప్పాయింట్ అయ్యి విచ్చలవిడిగా డ్రింక్ చేయడము, ఎందుకంటే బాధలు భరించలేక మనస్త మానసిక డిప్రెషన్ అదే మానసికంగా తెలియదు వాళ్ళకి, నా ప్రాబ్లం తెలియదు.
ఓకే కొన్ని రోజులు డిప్రెషన్ కూడా వెళ్ళారని కూడా విన్నాను నేను.
వీడేంద్ర బాబు ఎప్పుడు చూసినా తాక్కుంటూ తిరుగుకుంటూనే ఉంటానంటే ఏ పని చేయలేకపోయేటోడిని. ఎందుకంటే అయ్యో నేను ఒక సింగర్ని, నా పిల్లలకే మాటలు రావట్లేదు, ఆ దేవుడేమో నాకు మంచి చక్కటి గొంతునిచ్చి నా పిల్లలకి వాయిస్ ఇవ్వలేదని ఒక బాధ నన్ను ఎప్పటికీ వెంటాడేది, తెలియదు.
అవును, హండ్రెడ్ పర్సెంట్. యాజ్ ఏ సింగర్గా మీకు మంచి గొంతు ఉంది.
అవును
సో మీ పిల్లలు కూడా అదే గొంతు ఉంటే నెక్స్ట్ మీ తరాన్ని కూడా, అంటే వాళ్ళు నెక్స్ట్ ఆ తరం కూడా వాళ్ళు పాటలు పాడుతుండేది. సో అది ఒకటి ఇప్పుడు చూస్తున్న వాళ్ళకు కూడా, మనలకు కూడా అది కొంచెం గిల్ట్ ఫీలింగ్ అనేది అనిపిస్తూ ఉంటుంది.
అవును నాకు
ఎందుకంటే ఆ రోజుల్లోనే అన్న అంత మంచి చక్కటి పాట పాడిందంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
నేను అనుకున్నా ఇప్పుడు మనం సాధించలేని అన్ని ఒక ప్రతి తండ్రి ఏమనుకుంటాడంటే మనం సాధించలేని మన పిల్లలతోటి సాధించాలి, వాళ్ళ కోరికలను తీర్చుకోవాలని ప్రతి తండ్రి అనుకుంటాడు.
అవును.
అయ్యో నేను నా పే నా కొడుకును పెద్ద ఏఆర్ రెహమాన్ లెక్క కీబోర్డ్ ప్లేయర్ చేయాలి, ఒక మంచి హరిహరన్ లాగా, శంకర్ మహాదేవన్ లాగా ఒక మంచి సింగర్ చేయాలి, బాలసుబ్రహ్మణ్యం గారు లాగా అని ఎన్నో కలలు కన్నాం. కానీ దేవుడు ఏం చేసిండంటే మనకు పిల్లలకే మాటలు రానియకుండా చేయడము. అయినా కానీ మనము ఎవరి తప్పు అది ఏంటంటే ఏ జన్మలో చేసిన పాపము పుణ్యము కానీ మొత్తానికైతే పిల్లలకి ఇప్పుడు అంతా
మొత్తానికి అయితే హైదరాబాద్కి వెళ్ళారు. ఓకే, సో అక్కడ ఎలాంటి సపోర్ట్ లభించింది అన్న మీకు? ఇప్పుడు వెళ్ళగానే మీకు మీకున్న కమ్యూనికేషన్ అంటే మీరు ఎప్పుడో టూ థౌసండ్ ఎయిట్లో మీరు పాడిన పాటకు మీరు వెళ్ళగానే హైదరాబాద్కు మీకు ఎట్లాంటి రెస్పాన్స్ అనిపించింది? ఎవరైనా స్పందించారా మీ లైక్ మీ పిల్లల గురించి కానీ ఏమన్నా?
అసలు మామూలు కాదు. నేను పలానా అనిత వానిత సింగర్ నాగరాజ్ మళ్ళీ హైదరాబాద్కి వచ్చిండని ఎన్ని రోజులు ఏమైపోయినావని ఒక చిన్న ఇంటర్వ్యూ సుమన్ టీవీ రోషన్ అన్న నన్ను ఒక ఇంటర్వ్యూలో
ఓకే రైట్. రోషన్ అన్నను కూడా నేను చూశాను రీసెంట్గానే. సో అన్న ఆ టైంలో మీరు రోడ్డు మీద నడుచుకుంటే వెళ్తా ఉంటే మిమ్మల్ని ఒక వీడియో తీసి పెట్టడం జరిగింది. సో నేను కూడా అదే చూసి ఈరోజు మిమ్మల్ని కలవడానికి వచ్చాను అన్న.
అదే ఆ ఇంటర్వ్యూ వల్ల నా లైఫ్ టర్న్ అయిపోయింది బ్రదర్.
ఓకే
ప్రాబ్లం వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు పెళ్ళైన తర్వాత పిల్లలు వాళ్ళు డిఫైండ్ అమ్మ అసలు యాక్చువల్లీ వాళ్ళిద్దరు పిల్లలకు మాటలు రావు, చెవులు వినపడి. కాస్ట్ కాంక్లియర్ ఇంప్లాంట్మెంట్ అనే సర్జరీ హెవీ కాస్ట్, ఒక పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల వరకు ఖర్చు అవుతుంది ఒక అబ్బాయికి. అది ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి ఫ్రీగా ఉంది ఆ సర్జరీ.
ఓకే
ఐదు సంవత్సరాలు దాటితే మన డబ్బులు పెట్టి చేయించుకోవాలి, మనం అంతంత పెట్టి చేయించేంత స్తోమత మన దగ్గర లేదు. చాలామంది నా పిల్లల గురించి ప్రాబ్లం తెలుసుకుని హెల్ప్ చేసిండ్రు. అబ్బాయి సర్జరీ అయింది, రోషన్ అన్న రూప మేడం గారికి చెప్పి ఆ మేడం గారితో చిన్న అబ్బాయి సర్జరీ చేయించారు ఆశ్రయాకృతి ఫౌండేషన్ ద్వారా. ఆ Care hospital, Banjara Hills care hospital out patient దాంట్లో E N T specialist Vishnu sir, Srinivas sir, Jayanth sir వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటా.
okay.
నేను రోషన్ అన్న అనే క్యాండిడేట్ లేకపోతే నేను లేను. దాని తర్వాత
ఈ సోషల్ మీడియాలో లైక్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా మీ పిల్లలు వైరల్ అవుతున్నారు కదా మీరు. నేను ఈ మధ్యకాలంలో కొన్ని కామెంట్స్ కూడా చదివాను అన్న. యాక్చువల్కి మీ పిల్లలకి ప్రాబ్లం ఏం లేదు, కావాలనే మీరు చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. సో దానికి మీరేమంటారు అన్న?
అయితే మనము పిల్లల పేరు చెప్పుకొని అబద్ధాలు ఆడే అంత దిగజారిపోయి అయితే బ్రతుకుతలేం బ్రదర్. ఎందుకంటే పిల్లలు దేవుళ్ళతో సమానం.
ఓకే.
మనం బేసిక్గానే మనం అనేది మనం చాలా సాఫ్ట్ ఫస్ట్ నుంచే.
అవును
మరి పిల్లల కోసం చెప్పుకొని విత్ లైవ్ వీడియోలో చూపెడుతున్నా. ఆల్రెడీ రీసెంట్గా నా దగ్గరికి సుమన్ టీవీ వాళ్ళు వచ్చి ఆ బాబుకు సర్జరీ అయినప్పుడు సర్జరీ అయిన ఫొటోసు రూపా మేడం గారు కేర్ హాస్పిటల్కు మాగంటి రూపా మేడం గారు వచ్చి నా హాస్పిటల్కు వచ్చి అబ్బాయిని చూసిన అన్ని వీడియోస్ చూసినాక కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో జనాలలో హైలైట్ కావడం కోసం అలాంటి కామెంట్స్ పెట్టడము, అది ఏంటంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను.
అవును
నేను వాళ్ళకి తిరిగి రిప్లై కూడా ఇవ్వను. ఎందుకంటే ఎవరితో నాకు సంబంధం లేదు, నా పిల్లలే నా ప్రపంచం. నేను ఏంటంటే ఒక ఫాదర్గా వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం నేనేంటంటే అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు.
అవునన్నా.
మనం తప్పకుండా అడిగితే సహాయం చేసే వాళ్ళు మన చుట్టూ మానవత్వం ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును.
ఒకప్పుడు నా పాటను ఎంతోమంది ఆదరించిన వాళ్ళు ఉన్నారు, అభిమానించిన వాళ్ళు ఉన్నారు, ప్రేమించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళే నాకు ఇప్పుడు మా పిల్లల భవిష్యత్తుకు, మా పిల్లల ట్రీట్మెంట్కు చాలామంది హెల్ప్ చేసిండ్రు. వాళ్ళని మాత్రం నేను లైఫ్ లాంగ్ నా ప్రాణం ఉన్నంత వరకు గుర్తుంచుకుంటా.
హన్మకొండకు వచ్చాను. రీసెంట్గా జరిగిన సదరం క్యాంపులో అన్న వాళ్ళ పిల్లలకి టెస్టింగ్ గురించి వచ్చాడు అన్న. సో ఆ రోజు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చాను, వెళ్ళాను. డైరెక్ట్ డాక్టర్లు ఏం చెప్పారంటే పిల్లలు నిజంగానే డిపెండెంట్ ప్రాబ్లం ఉందని చెప్పారు. అవునా అన్న, గుర్తుందా మీకు?
సదరం క్యాంపులో డిజబిలిటీ సర్టిఫికేట్ కోసం వెళ్ళినాం పిల్లల కోసం. ఇద్దరు పిల్లలకి అదే ప్రాబ్లం కాబట్టి. అవి ఓ మనం ఎట్లుంటుందో తెలుసా బ్రదర్, పిల్లలకి ఎవడన్నా మాటలు వచ్చినాక మాటలు రావని చెప్పి ఆ లైవ్లలో విత్ పోరగాళ్ళని తీసుకొని పోయి చెప్పుకునేంత.
అంటే అన్న ఇప్పుడు ఇప్పుడు నేను నువ్వు మనూరు కాబట్టి నాకు తెలుసు పిల్లల ప్రాబ్లం ఉందని. సో ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఎవరైతే విద్యుత్తో కానీ శ్రావణ్ డైమండ్తో వాళ్ళతో ఎవరితో ఇంటర్వ్యూ చేస్తావో వాళ్ళకు కూడా తెలుసు. కానీ తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే
అయితే హెల్ప్ చేసేటోడు ఇవన్నీ మాట్లాడు, వాడు సరదాగా ఉండి వీడి వీడికి అయితే కొంతమంది ఉంటారన్న వాళ్ళ మెంటాలిటీ అంతా.
ఓకే
నువ్వు ఎవడైనా ఎంత మంచి పని చేయని వీడన్నా సహాయం చేసేదన్నా హెల్పింగ్ వీడియోను, లేకపోతే ఎవడన్నా ఎవడన్నా రోడ్డు పంట ఒక భిక్షగాడికి పోతుంటే ఆకలి అవుతుందా అని చెప్పి వానికి అన్నం తీసుకొచ్చుకొని ఓ వాటర్ బాటిల్ నువ్వు ఇచ్చి ఒక చిన్న వీడియో తీసి పోస్ట్ పెట్టినావు అనుకో, వాడు చేసింది మంచి పనే కదా, ఏదో అన్నం అయితే పెట్టిండు, ఒక ఆకలి ఒక ఆకలి అయితే తీర్చిండు కదా.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్
కామెంట్ పెట్టేటోడు ఎట్లా పెడతాడు తెలుసా, వీడు ఫేమ్ కావడం కోసం తీసి పెట్టుకున్నాడు. అరే ఫేమ్ కానీ అయితే కానీ వాడు ఒక ఆకలి అయితే తీర్చిండు అట్లా ఆలోచించు ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతేగాని వీడు ఫేమస్ కావడం కోసం చూసిన వీడికి అన్ని పనులు చేస్తాను అంటే హర్ష సాయి మరి ప్రతి వీడియో హర్ష సాయి చేసే వీడియోస్ ప్రతిదీ హెల్ప్ చేసి ప్రతిదీ పెడతాడు. మరి హర్ష సాయికి ఎందుకు బ్యాడ్ కామెంట్ పెట్టారు అక్కడ? అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది, చూసే విధానంలో ఉంటుంది, ఆలోచించే విధానంలో ఉన్నది.
అంటే మనం చూసే విధానాలు ఉంటాయి ఏదైనా కానీ, అంతేనా? ఏమంటారు?
నువ్వు ఒకరికి హెల్ప్ చేయాలనిపిస్తే చేయాలి, లేకపోతే ఏంటంటే దాన్ని నీతో కాకపోతే పక్కనకి షేర్ చేయి.
రైట్
అది కూడా వీలు కాకపోయింది అనుకో నువ్వు దాన్ని ఓ లైక్ కొట్టి వదిలిపెట్టేసాయి, అది అది కూడా కాకపోయింది అనుకో సపరేట్గా స్కిప్ చేసేయి.
రైట్ మన వల్ల మనకు వీలైతే ఒకరికి హెల్ప్ చేయాలి తప్ప కానీ ఇంకోటి చేతి మాత్రం చేయాలి.
అంతేగాని ఒకరి మనసుని బాధ పెట్టేటట్టు కామెంట్లు పెట్టి, సరే మనం తప్పు చేస్తే వంద బ్యాడ్ కామెంట్స్ పెట్టిన బాధ అనిపించింది, అరే నేను ఉన్న ముచ్చటికి కూడా వీడు ఏంద్రా బాబు అని మనకు కొంచెం బాధ అనిపిస్తుంది.
రైట్.
అయినా కానీ మనం ఇప్పుడు ఈ సో ఇప్పుడు ఒక సెలబ్రిటీగా, ఒక పేరున్న వ్యక్తిగా, నాకున్న పేరున్న వ్యక్తిగా అందరూ మనకు పాజిటివ్గా రెస్పాండ్ ఇస్తారు అవుతారని అనుకోవద్దు.
అవును
అలాంటి తట్టుకొని ముందుకు వెళ్ళిన వాడు ఎన్నో. ఇప్పుడు నీకు విషయం చెప్పనా, నేను చెప్తింటాను ఇక
చెప్పను.
నేను అనుభవించని బాధలు లేవు. చిన్నప్పటి నుంచి మాది దళిత కుటుంబం, చిన్నప్పటి నుంచి కోపం బియ్యం తిని హాస్టళ్ళల్లో చదువుకున్న వ్యక్తులం మేము. మా తమ్ముడు నేను ఉస్మాబాద్ చిన్నప్పటి అది దళిత కుటుంబం అది.
అవునన్నా, అది నాకు కూడా తెలుసు. నిన్న చిన్నప్పటి నుంచి కూడా చూసుకుంటూ వచ్చినా నేను.
మా అవ్వయ్య కూలి పని చేసుకునేటోళ్ళు, మాకు గుంట భూమి జాగలేదు.
ఓకే.
ఉన్న రెండు ఎకరాలు మా అయ్యకు అప్పులు అయితే ఉన్న అప్ప రెండు ఎకరాలు అమ్మి ఊళ్ళో అప్పులు కట్టిండు. ఇంకా మిగతా అప్పులు ఉంటే మా మీద తీసిండు. ఆ అప్పులు కూడా మేము కట్టినాం ఈ మధ్యనే. మా తమ్ముడు నేను మనిషికి పంచుకొని మా అయ్య మేము మా మా తమ్ముడు ముగ్గురికి మూడు వాళ్ళు వేసుకొని అవి కూడా తీర్చేసినాం.
అవును
అది తెలుసు ఊరోళ్ళు, ఈ వీడియో మన ఊరోళ్ళు చూస్తారు కాబట్టి చెప్తాను, ఉన్న ముచ్చట చెప్తాను. నాది ఒక దళిత కుటుంబం నుంచి మేము ఎంత కష్టపడి, మా నాన్న ఎంత కష్టపడి ఎన్ని ఇబ్బందులు పడుకుంటా మమ్మల్ని సాధిండు. మేము హాస్టల్లో పుణ్యానికి ఫ్రీగా స్టడీ చేసిన వాళ్ళు అంబేద్కర్ దయ వల్ల మేము డిగ్రీ వరకు ఉచితంగా చదువుకున్న వాళ్ళం.
అవును
తర్వాత ఎంబీఏ పాల్వంచ, డిగ్రీ పాల్వంచ, అప్పటి వరకు కూడా మాది ఫ్రీ కాస్ట్ ఆఫ్ అంటే స్టడీ. మేము మా నాన్న ఏంటంటే మాకు బయట ఖర్చులు, మా నాన్న వాళ్ళు పంపించే ఖర్చులు బయట ఖర్చులు పెట్టేది, కానీ ఫీజు పరంగా మాత్రం మాకు ఎడ్యుకేషనల్ పరంగా మాత్రం నేను ఉచితంగానే చదువుకున్నా. కాబట్టి మేము జీవితంలో ఇద్దరు కొడుకులకు మాటలు రావనే కన్నా బాధ కంటే గొప్పదేదని ఉంటుందా? బాధ దానికంటే పెద్దదైతే ఏం బాధ ఉంటుంది మనిషికి?
అవును అవును
కాదు కదా. నా జీవితంలో నా లవర్ నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, నేను ఇష్టపడ్డ అమ్మాయి.
అవును. అయినా మంచి లైఫ్ వచ్చింది కదా మీకు తర్వాత.
నేను చెప్తా పట్టు మోసం చేసిన కాదులే, కానీ ఆమె వల్ల నాకు మంచి జరిగింది.
మనం ఒకటి మిస్ అయిన లైఫ్లో.
ఆమె నన్ను మోసం చేసిందని అసలు అనడం నా తప్పు.
ఓకే.
అది అది ఎందుకంటే తన వల్ల నాకు మంచి పేరు వచ్చింది, ప్రపంచానికి నన్ను పరిచయం చేయించింది. మళ్ళీ ఏంటంటే నేను అనుకున్నది సాధించడానికి, అంటే నాకు ఇప్పుడు ఒక లైఫ్, నా పిల్లలకు ట్రీట్మెంట్ అవుతుంది ఒకటే పాట వల్ల. ఆ పాట వల్ల చూసే ఇప్పుడు నువ్వు వేరేటోళ్ళు పోయి మా ఇద్దరు మా పిల్లలకు ప్రాబ్లం ఉన్నదంటే చాలా తక్కువ మంది రెస్పాండ్ అవుతారు.
అవును
అదే ఇప్పుడు నేను నా అనిత పాట చాలా మందికి తెలుసు కాబట్టి వాళ్ళు ఒకప్పుడు నా పాట విని అయ్యో పాపం ఈ అబ్బాయికి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, ఒకప్పుడు ఈయనకు ఈయన పాటలు మేము ఎంతో ఎంజాయ్ చేసినాం మా స్కూల్ డేస్లలో, మా కాలేజ్ టైంలో అని వాళ్ళు రెస్పాండ్ అయ్యి నాకు మా పిల్లల కోసం హెల్ప్ చేసిండ్రు వాళ్ళు.
అవును అవును
ఇప్పుడు అదే పాట నాకు అన్నం పెడుతుంది, అదే పాట నేను నాకు ఒక బ్రతుకు దారిని చూపెట్టింది.
అవును
నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే అటు చదువు పోయింది, అమ్మాయి పోయింది అప్పుడు, దాని తర్వాత పెళ్ళి చేసుకున్నా, ఓకే.
అవును
నా తర్వాత అనిత తర్వాత ఆమె వెళ్ళిపోయినాక మా మిస్సెస్ మంచి అమ్మాయి దొరికింది నాకు, లవ్ మ్యారేజ్.
అవును. లవ్ మ్యారేజే కదా.
నేను ముదిరాజ్ అమ్మాయి, మాది ఎస్సీ మాల, మాకంటే ఎక్కువ క్యాస్ట్ అమ్మాయి. కానీ వాళ్ళ ఇంట్లో అమ్మాయి ఒప్పించి నన్ను ఇష్టపడి ఆమె చేసుకునేది, నేను కూడా తనని ఎంతో ఇష్టపడ్డా. ఎందుకంటే నాకు అనిత అమ్మాయి మర్చిపోవడానికి ఇది ఒక నాకు వేరే ఒక మంచి ఆప్షన్ అనుకోండి.
ఓకే.
లేకపోతే ఒక అమ్మాయితోటి ఇప్పుడు నేను లవ్ చేసిన వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నా, ఆ అమ్మాయి పోతే ఇంకో వంద మంది అమ్మాయిలు వస్తారు మీ జీవితంలో. కానీ ఆ ఒక్క అమ్మాయి ఉన్నదని చెప్పి
అయితే అన్న ఇక్కడ నేను అడిగే విషయం ఏంటంటే చాలా మంది చాలా మంది ప్రేమించి లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు కదా, కానీ మీరు ప్రేమించి లైఫ్లో స్టక్ కాకుండా మళ్ళీ ఏదో సాధించాలనే ఉద్దేశంతో ఈ స్థాయికి వచ్చారు కదా, మీరు ఏం చెప్తారన్న యూత్కు?
నేను చెప్తానన్న, అమ్మాయి ఒక్కలే మన జీవితంలో ఒక్క అమ్మాయి పెద్దగా అమ్మాయి కోసము ఫోటోలు కడతా మెడలు కడతా అంటే కుదరదు. అదంతా సినిమాలలోనే నడుతుంది.
ఓకే.
బయట ప్రపంచాలు ఇప్పుడు సినిమాలు కదా, ఇప్పుడు నేను బయట పా సినిమాలో ఒక పాట పాడితే హీరోయిన్ ఉరికొస్తుంది.
అవును
ఆ పాట ఇప్పుడు నా పాటనే సినిమాలో పెద్దగా పెడితే ఆ అమ్మాయి ఆ పాటని మొత్తం ఉరికొస్తుంది, అది సినిమాల వరకు నడుతుంది. బయట వినాడు బయట అమ్మాయిలకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును
మనం మగోళ్ళు మనకే వందల లక్ష సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కరెక్ట్ అన్న.
ఇంకా అమ్మాయిలకి ఏమి ఉంటాయి తెలుసా, వాళ్ళకి ఇంటికి బయటికి వెళ్ళనియరు.
అవును
పెద్ద కథ, అదో కథ, అదో వ్యవహారం. లవ్ అంటే ఏం తెలుసా, అప్పుడు ఏర్పడింది. దాని గురించి తెలిసి వచ్చినాక చిని ఒకప్పుడు ఒక అమ్మాయి కోసం నేను అరణ్య ఇట్లా తిరిగింది, ఇది అర జీవితం. ఇప్పుడు ఎవడన్నా లవ్ చేస్తానని వచ్చి చెప్తే అరే నువ్వు నాకు ఈ ముచ్చట్లు చెప్పకురా బాబు, అవి చూసి చూసి చేసి చేసి వచ్చిన
కరెక్ట్ అన్న. కానీ కారా కావాల్సింది ఏంటంటే లవ్ కాదన్న.
మనుషులలో ఇప్పుడు నేను ఇదే తట్టుకొని ముందుకు వచ్చిన. ఇద్దరు కొడుకులకు మాటలు రావన్న బాధ నేను భరిస్తాను. నాకు ఏ పెద్ద సమస్య వచ్చినా కానీ తట్టుకునేంత గుండె ధైర్యం ఉన్నది. పది మందితోటి మాట్లాడేంత శక్తి ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే మనం ఎప్పుడు నిజాయితీగా ఉంటాం. ఒకరిని మోసం చేసి వాడిని నెత్తి మీద చేయబెట్టి వీడిని నెత్తి మీద చేయబెట్టి నేను చేసే పాటలు పాటలు కూడా రీజనబుల్ ప్రైస్ తోటి ఎవరికి ఇచ్చే పాటలైనా కానీ వాళ్ళకు నా దగ్గరికి వచ్చేటోళ్ళు కొత్త వాళ్ళు, పైసలు లేని వాళ్ళు, నా ఆశ వాళ్ళు వస్తారు.
ఓకే. చాలా మంది చూసిన రీసెంట్గా మా ఫ్రెండ్ శ్రీకాంత్ దగ్గర నేను ఒక అట్లా ఒక పాట రాయాలంటే కూడా మీరు తనకు ఒక పాట కూడా రాయడం జరిగింది. సో ఆ యూట్యూబ్ ఛానల్లో సో తన బడ్జెట్ ఏంటంటే తక్కువ ఎట్లా నాకు చెప్తే ఇప్పుడు కూడా మీరు నాకు తక్కువ కూడా రాసిచ్చారు.
అవును అవును రమ్మని చెప్పిన వచ్చి రమ్మ వచ్చిండు, పాడిన ఎంతో కొంత తీసుకున్నా పాడేసిన అట్లా.
అవును
ఎందుకంటే ఏదో సాధించాలని వస్తారన్న ఎవరైనా పని ఎట్లా ఉంటుంది అంటే ఈ ఫీల్డ్లో చాలా కష్టాలు ఉంటాయి.
అవును హండ్రెడ్ పర్సెంట్.
ఎవరు చూడు హీరో అయిదాం, ప్రొడ్యూసర్ అయిదాం, డైరెక్టర్ అయిదాం అని వచ్చి కృష్ణానగర్ సెంటర్లలో, ఆ ఫిలిం నగర్ ఏరియాలలో పిచ్చుకుక్కలకి ఆఫీసులో చుట్టూ తిరుగుతుంటే ఆ బాధలు చూస్తా అంటే తిండి కూడా చక్కగా తిన దొరకదు.
అవును
ఫస్ట్ ఉండవు పైసలు ఉండవు, పట్టుకొచ్చిన పైసలు పడతాయి, పని దొరకదు.
అవును
ఏ పని చేయలేరు, ఆ పని తప్పితే ఏ పని రాదు.
అవును.
విమానం దగ్గర పోయినా అక్కడ నామూషి అయిపోతాము. ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో ఉండాలన్నా కానీ భయపడకుండా బతకాలి. ఎవడు ఎప్పుడు అవకాశం ఇస్తారని ఎదురు చూడాలి. అదంతా పెద్ద బంధులు కావాల్సి ఉంటే కళమ్మ తల్లిని నమ్ముకున్నాడు ఎప్పుడు కష్టాలు కష్టాలు ఉంటాయి. కానీ ఏదో ఒక రోజు ఆ కళమ్మ తల్లి మాత్రం తప్పకుండా అన్నం పెడుతుంది. కళా కళాకారునికి సమాజంలో మాత్రం ఒక స్పెషల్ గుర్తింపు అయితే ఉంటుంది.
మందికి మీకున్న డౌట్ మొత్తం క్లారిఫై అయింది అనుకుంటున్నాను. సో
యూట్యూబ్ ఛానల్ అనేది మనోడు శివ వేరే లెవెల్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. నా ఫాలోవర్స్ కానీ, నా మిత్రులు కానీ, నాకు తెలిసిన ప్రతి ఒక్కరు కానీ తమ్ముడు ఛానల్ ఫాలో కండి, తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్ముడి ఛానల్ ముందుకు పోవడానికి మీ వంతుగా సపోర్ట్ చేయండి friends. Thank you, thank you Shiva.
thank you అన్న, తప్పకుండా.
నా కోసం నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను మళ్ళీ మనోరు వాళ్ళందరికీ.
చాలా thank you. నేను అడగగానే నేను అడగగానే మీకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ నా గురించి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thank you.